హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు పొన్నగంటి కూర పొడి కూర చేస్తున్నాను అనమాట. చూడండి, పొన్నగంటి కూర అయితే ఆరు కట్టలు, చిన్న కట్టలు అనమాట. ఆరు కట్టలు అయితే మంచిగా గిల్లేసుకొని కడిగేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా దీనికోసం అయితే నేను ఒక ఒక టీ గ్లాస్ నిండా కందిపప్పు అయితే తీసుకున్నా. అయితే ఒకవేళ పప్పు మనం ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే ఈ ఆకు మనం హెల్తీగా తినాలనుకుంటే మాత్రం కొంచెం పప్పు తక్కువ వేసుకోవచ్చు, అదైతే మన ఇష్టం అనమాట. నేను ఆరు చిన్న కట్టలకు అందాజగా ఒక టీ గ్లాస్ పప్పు అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే ఈ పప్పు అయితే కడిగేసుకొని ఒక్క విజిల్ పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం మామూలుగా అయితే ఉడికించుకుందాము. చూడండి, పప్పు అయితే కొంచెం మామూలుగా ఇట్లా పలుకు ఇట్లా కట్ చేస్తే కట్ అయ్యేటట్టుగా కొంచెం ఉడికిన తర్వాత, అంటే ఒక్కటే ఒక విజిల్ అనమాట. కొంచెం కట్ అయిన తర్వాత ఇప్పుడు మనం నేనైతే కడిగేసి పెట్టేసుకున్న పొన్నగంటి కూర అయితే ఇందులో పెట్టేసుకుంటున్నా. చూడండి, కడిగేసుకున్న పొన్నగంటి కూర అయితే ఇందులో పెట్టేసుకున్నాం కదా. మళ్ళీ ఒక్క విజిల్ అయితే స్టవ్ పైన అయితే పెట్టేసుకుందాము. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఇంకొక విజిల్ వచ్చిన తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, మనకైతే ఈ ఆకు అయితే ఉడికిందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. చూడండి, ఆకు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనకైతే ఈ పప్పులో అయితే కొంచెం వాటర్ ఉంది కదా, ఈ వాటర్ పోయినంత వరకు కొంచెం సేపు స్టవ్ పైన పెట్టేసుకోవచ్చు. లేదు అంటే ఈ వాటర్ అయితే వంపేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఇదైతే పోపుకు వేసుకోవాలి కాబట్టి ఈ వాటర్ ఉంటే చాలా టైం తీసుకుంటుంది. మన ఇష్టం, ఒకవేళ వాటర్ తీసేసుకోవచ్చు, లేదు అంటే మనం పోపు వేసుకోవచ్చు అనమాట. అదైతే మన ఇష్టము. చూడండి, నేనైతే ఈ వాటర్ కొంచెం ఇంకిపోయేదాకైతే స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకొంచెం సేపు అయితే ఈ వాటర్ ఇంకిపోయిన తర్వాత మనం పోపు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను మళ్ళీ కాసేపు అయితే స్టవ్ స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను అనమాట. వాటర్ అయితే ఇంకిపోయింది, ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి, ఇదైతే మనకైతే మాడిపోకుండా ఇంకొంచెం సేపు అయితే నేను ఉడికించిన అనమాట. ఉడికించి మనం మొత్తం చూడండి ఇప్పుడు వాటర్ లేకుండా అయిపోయింది కదా. ఇప్పుడైతే పోపు వేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకైతే మాడిపోకుండా చూసుకోవాలి, ఎందుకంటే మనము వాటర్ లేకుండా చేసుకుంటున్నాం కాబట్టి మళ్ళీ మాడిపోకుండా చూసేసుకోవాలి. లేదు మనకు ఇబ్బంది అవుతుంది ఇట్లా మాడిపోకుండా చూసుకోవడం అనుకుంటే మనకు పప్పులో ఉన్న వాటర్ ఎక్స్ట్రా వాటర్ తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, మనం కందిపప్పు తర్వాత పొన్నగంటి కూర అయితే ఇట్లా ముద్దలాకైతే ఉడికించుకొని పక్కకు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక స్టవ్ పైన అయితే బాండి పెట్టేసుకుని దాదాపు ఒక ఎనిమిది టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన అనమాట. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది దీనికైతే. ఇప్పుడైతే పోపు వేస్తే వేసేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. కొంచెం జీలకర్ర, ఆవాలు, చూడండి వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకుందాము.
చూడండి, ఎల్లిపాయలు తర్వాత కరివేపాకు వేగిపోయిన తర్వాత మనం ఈ పొన్నగంటి కూర మనం ఉడికించి పెట్టుకున్నది వేసేసుకుందాము. కొంచెం ఇందులో నేను వాటర్ లేకుండా ఉడికించిన కాబట్టి ఇంకా డైరెక్ట్ వేసేస్తున్నా. ఒకవేళ ఇష్టమైతే డైరెక్ట్ మనం పోపులో కూడా వాటర్తో సహా వేసేసుకొని కూడా వాటర్ ఇంకిపోయేదాకైతే ఉడికించుకోవచ్చు. కానీ టైం చాలా తీసుకుంటుంది. పోపులో మనం వేసుకున్న పోపు గింజలన్నీ మెత్తబడతాయి, కొంచెం టేస్ట్ అంతా మంచిగా అనిపించదు. అందుకోసం అయితే నేను ఫస్ట్ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని పోపులో వేస్తున్నాను అనమాట. చూడండి, మనం ఇది పొన్నగంటి కూర కందిపప్పు మిశ్రమం అయితే వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఆయిల్ మొత్తం కలిసిపోయేటట్టు కలిపేసుకొని కొంచెం ఇట్లా వెడల్పుగా అనుకుంటే మళ్ళీ మంచిగా ఫ్రై అయ్యి ఇది మొత్తం పొడి కూరలాగా పొడి పొడిగా అవుతుందన్నమాట. అంతవరకు మనం ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి అన్నమాట. మాడిపోకుండా నిదానంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇదైతే వేపుకోవాలన్నమాట. పొడి కూర కాబట్టి కొంచెం ఫ్రై లాగా అనుకోండి. ఇది మొత్తం ఆయిల్ మంచిగా దీంట్లో ఇంకిపోయి ఇది మొత్తం ఈ ముద్దలాగా ఉన్న కూర మొత్తం పొడి కూరలాగా అవుతుందన్నమాట. చూడండి, ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ ఇప్పుడు మొత్తం మెత్తగా ఉంది కదా, ఇది మొత్తం ఇంకిపోయి మనకి ఈ ఆయిల్ అంతా మంచిగా పీల్చేసుకొని పూర్తిగా మంచిగా పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. అంటే మనకు పొడి పొడిగా అయిపోతుంది అనమాట. చూడండి, మధ్య మధ్యలో మనం ఇట్లా కలుపుకుంటూ దగ్గరికి అయితే అనమాట మంచిగా పొడి పొడిలాగా అవుతుంది అనమాట. లేదు అంటే మనం కలపకుండా మనం అట్లా వదిలేస్తే మాత్రం మాడిపోతుంది. అందుకోసం మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇట్లా కొంచెం మందపాటి బాండి అయితే బాగుంటుంది. కొంచెం ఇట్లా వెడల్పుగా అనుకోవాలన్నమాట. వెడల్పుగా అనుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది ఇదైతే. చూడండి, మనమైతే మంట చిన్నగా పెట్టేసుకొని ఇట్లా కలుపుకుంటూ ఉంటే మనకు ఆయిల్లో అయితే మంచిగా ఇదైతే ఫ్రై అయిపోయింది. చూడండి, ఈ మాత్రం ఇంత పొడి పొడి కావడానికి అయితే దాదాపు నాకైతే పది నుంచి పన్నెండు నిమిషాలు అయితే పట్టిందనమాట. ఇట్లా పొడి పొడి లాగా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్మెల్ కూడా మంచి మంచి వాసన అయితే వస్తుంది అనమాట. పొన్నగంటి కూర చేసేటప్పుడు అయితే మంచి వాసన అయితే వస్తుంది అనమాట. చూడండి, ఇట్లా పొడి పొడిగా అయిపోయింది కదా. ఇప్పుడైతే దీనికి గాను నేను ఒకటిన్నర టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే మనకి ఉప్పు కారాలు పసుపు కూడా మంచిగా పట్టేసుకుంటట్టు కర్రీలో కలిసిపోయేటట్టు అయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, కారం ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకున్నాం కదా. ఇంకొక టూ మినిట్స్ అయితే కొంచెం ఇట్లనే వేడికైతే స్టవ్ అయితే నేను ఆఫ్ చేయలేదు, ఇంకొంచెం ఒక టూ మినిట్స్ అయితే ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. కానీ ఒక టూ మినిట్స్ అయితే ఉప్పు కారాలు అనేది మనకు మంచిగా అందులో కలిసిపోతే టేస్ట్ బాగా వస్తుంది కదా. ఒక్క టూ మినిట్స్ అయితే ఇట్లా కలుపుకుంటూ టూ మినిట్స్ పెట్టేసుకుందాం స్టవ్ పైన.
చూడండి, ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. పొన్నగంటి కూర పొడి కూర అనమాట. మనకు రొట్టె, చపాతీ, అన్నంలో ఎలా తిన్నా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. చూడండి, కొంచెం టైం తీసుకుంటుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ కొంచెం ఇది తినడం వల్ల అయితే హెల్త్కి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. చూడండి, చేసిన స్టార్టింగ్లో ముద్ద ముద్దగా ఉంది కదా, మనం ఫ్రై చేసుకుంటా ఉంటే కొంచెం మంచిగా పొడి పొడిగా మంచిగా అయిపోతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే పొన్నగంటి కూర పొడి కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా ఉంది, ముద్దలాగా ఉండే కదా, మంచిగా పొడి పొడిగా అయిపోయింది కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.